ఓం నమో రంగనాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోయేది హిందూ పురాణాల్లోని అత్యంత ప్రత్యేకమైన లోతైన భావన అర్ధనారీశ్వరుని గురించి. ముందుగా ఈ ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే Subscribe చేసుకుని Bell Icon ఆన్లో పెట్టుకోండి. దీని ద్వారా మేము చేసే వీడియోలు మీకు త్వరితగతిన చేరుతాయి. మరియు ఈ వీడియోని లైక్ చేసి ఓం నమశివాయ అని కమెంట్ చేయండి. దీని ద్వారా మన వీడియో అనేది చాలా మందికి రీచ్ అవుతుంది, మన హిందూ సంప్రదాయాల గురించి అందరికీ తెలుస్తుంది. అర్ధనారీశ్వర అంటే సగం స్త్రీ సగం పురుషుడు అనే దైవ రూపం. ఈ రూపంలో శివుడు పార్వతి ఒకే దేహంలో కలిసి ఉంటారు. ఇది కేవలం రెండు దేవతల కలయిక కాదు, పురుష స్త్రీ శక్తుల మధ్య సామరస్యపూర్ణ సమతుల్యతకు, విశ్వ సృష్టి సిద్ధాంతానికి ప్రతీక. అర్ధనారీశ్వర కథ shiva puranam మరియు స్కంద పురాణంలో వివరించబడింది. పార్వతీదేవి శివుని పట్ల అపారమైన భక్తిని కలిగి ఉండేది. వారి మధ్య గాఢమైన సంబంధం ఉన్నప్పటికీ వారు రెండు వేర్వేరు స్వరూపాలుగా ఉండడం అనేది పార్వతీదేవికి సంతృప్తినివ్వలేదు. ఆమె శివునితో పూర్తిగా ఒకటి కావాలని కోరుకుంది. కేవలం జంటగా కాకుండా విడదీయలేని ఒక అస్తిత్వంగా మారాలి అనుకుంది. ఆ కోరికతో పార్వతి తీవ్రమైన తపస్సు చేసింది, ధ్యానం చేసింది. శివునితో అవిభక్త సంబంధం కోసం ప్రార్థించింది. పార్వతి నిజాయితీ మరియు నిష్ఠలతో కదిలిపోయిన శివుడు ఆమె కోరికను తీర్చాలని నిర్ణయించుకున్నాడు. అప్పుడు శివుడు పార్వతీదేవితో కలిసి వారిద్దరూ అర్ధనారీశ్వర రూపాన్ని దాల్చారు. మరో కథ ప్రకారం భృంగి అనే ఋషి శివుని మాత్రమే పరమాత్మగా చూసేవాడు. అతను పార్వతీదేవిని పూజించడానికి నిరాకరించేవాడు. పార్వతిని శివుని సంపూర్ణ శక్తిలో సగం అయినా ఆమెను నిర్లక్ష్యం చేయడం అనేది ఆమెకు బాధను కలిగించింది. తాము విడదీయరాని వారమని, సమానులమని చూపించడానికి శివుడు పార్వతి ఒకే దేహంలో కలిసిపోయారు. అర్ధనారీశ్వర రూపం ద్వారా వారు భృంగికి ఒక మహత్తరమైన సందేశాన్ని ఇచ్చారు. శివ శక్తి వేరు కాదు, వారు ఒకే దైవిక శక్తికి రెండు కోణాలు, ఒకటి లేకుండా మరొకటి ఉండలేదు. ఇప్పుడు అర్ధనారీశ్వర చిహ్నాత్మకతను అర్థం చేసుకుందాం. పురుష స్త్రీ శక్తుల ఐక్యత. అర్ధనారీశ్వర దైవం స్త్రీ పురుష అనే రెండూ చూపిస్తుంది. ఇది లింగ భావనలను సవాలు చేస్తుంది. సృష్టి, పోషణ మరియు లయకు రెండు శక్తులు అవసరం అని నొక్కి చెబుతుంది. సమతుల్యత, సామరస్యం. వ్యతిరేకతలు కలిసినప్పుడు సామరస్యం సాధించబడుతుంది అని అర్ధనారీశ్వర రూపం బోధిస్తుంది. శివుడు సగం తపస్సును సూచిస్తుంది, పార్వతి సగం సృష్టిని, కరుణను సూచిస్తుంది.
వీరిద్దరూ కలిసి వారు విశ్వంలో సమతుల్యతను సృష్టిస్తారు. ద్వంద్వాల సమైక్యత. అర్ధనారీశ్వర భావన లింగానికి మించింది అయి ఉంటుంది. వెలుగు, చీకటి, అగ్ని, నీరు వంటి ద్వంద్వాలను కలుపుతుంది. విశ్వం ఈ వ్యతిరేకతల సమైక్యత ద్వారా నడుస్తుంది. ఇది పరిపూర్ణత, ఆధ్యాత్మిక పరిణామానికి దారితీస్తుంది అని సూచిస్తుంది. అర్ధనారీశ్వర రూపం అద్వైత తత్వాన్ని హైలైట్ చేస్తుంది. ఆత్మలింగ, భౌతిక, మానసిక ద్వంద్వాలకు అతీతం అని చెబుతుంది. దైవిక సారం స్త్రీ లేదా పురుష కాదు, ఒక ఏకీకృత సంపూర్ణత అని ప్రతిబింబిస్తుంది. ఈ కథ సమాజంలోని లింగ అధికార భావనలను సవాలు చేస్తుంది. దైవత్వం ఒక్క లింగానికి మాత్రమే పరిమితం కాదని, మానవ జీవితంలో స్త్రీ పురుషుల సమతుల్యత అత్యవసరమని సూచిస్తుంది. అర్ధనారీశ్వర రూపం అనేది కళాకారులకు, శిల్పులకు, ఆలయ నిర్మాతలకు అత్యంత ఇష్టమైన అంశం. తమిళనాడు, కర్ణాటక, ఒడిశాలోని ఈ దేవతకు అంకితమైన ఆలయాలు ఉన్నాయి. తమిళనాడులో బృహదీశ్వరాలయం, ముంబైలోని ఎలిఫెంటా గుహలు అద్భుతమైన అర్ధనారీశ్వర శిల్పాలకు ప్రసిద్ధి. భరతనాట్యం, ఒడిస్సీ వంటి సంప్రదాయ నృత్యాల్లో అర్ధనారీశ్వర స్ఫూర్తి చాలా గొప్పది. నర్తకులు స్త్రీ పురుష శక్తులను ఒకే ప్రదర్శనలో చిత్రిస్తారు. లింగ స్థితిస్థాపకత, అస్తిత్వ పరస్పర సంబంధాన్ని హైలైట్ చేస్తారు. లింగ పురాణం, స్కంద పురాణం, శివ పురాణాల్లో ఈ భావన వివరించబడింది. తాంత్రిక సాహిత్యంలో అర్ధనారీశ్వరులను పురుష అంటే స్పృహ, ప్రకృతి అంటే స్త్రీ స్వభావం కలయికగా చూపబడింది. కాళిదాసు వంటి కవులు తమ రచనల్లో అర్ధనారీశ్వరులను కీర్తించారు. రుద్రాక్ష పూసలో రెండు ముఖాల రుద్రాక్ష అర్ధనారీశ్వరులకు ప్రతీక. ఇది శివపార్వతుల ఐక్యతను, పురుష స్త్రీ శక్తుల సమతుల్యతను సూచిస్తుంది. అర్ధనారీశ్వరుల సందేశం ఈరోజు చాలా సందర్భోచితం. సృష్టి పురుష స్త్రీ శక్తుల సమైక్యత వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. సమతుల్యత, సామరస్యము, పరస్పర గౌరవం వంటివి మన జీవితాల్లో చాలా అవసరం. తెలుసుకున్నారు కదండి అర్ధనారీశ్వరుల స్వరూపాన్ని. ఇచ్చిన ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని భావిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. Subscribe చేసుకోవడం ద్వారా ఈ వీడియో అనేది చాలా మందికి రీచ్ అవుతుంది. మనము మన సంప్రదాయాలను చాలా మందికి ప్రచారం చేయగలుగుతాము. మరి మరి ఒక వీడియోతో మీ ముందుంటాను. సెలవు.